శ్రీ ramayanam బాలకాండ. దశరథుణ్ణి సత్యసంధుణ్ణి చేసిన వశిష్ఠుడు. ఋష్యశృంగుడు వచ్చి దశరథుడి వద్ద అతిథిగా ఉంటున్నాడు. కొద్ది రోజులు గడిచాయి. వసంత ఋతువు ప్రవేశించింది. dashrathudu ఋష్యశృంగుడితో, ఇక మీరు యాగాన్ని ఆరంభించి నడిపించండి అన్నాడు. ఋష్యశృంగుడు సరేనన్నాడు. అశ్వమేధ యాగం కోసం పెద్ద ఎత్తున ప్రయత్నాలు సాగించారు. యజ్ఞాలు చేసేవారు, వేదాలు చదివేటందుకు సుయజ్ఞుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు మొదలైన మునులు, బ్రాహ్మణ శ్రేష్ఠులు పిలిపించబడ్డారు. ఏమేమి వస్తువులు సమకూర్చాలో వశిష్ఠుడు మొదలైన వారు చెప్పారు. సమర్థుడైన వాణ్ణి గుర్రం వెంట పంపినారు. సరయూ నది ఉత్తరపు గట్టున యాగశాల నిర్మించారు. యాగ కార్యాలలో పాల్గొనటానికి వడ్రంగులను, బేలుదారీలను, చిత్రకారులను, నాట్యశాస్త్రంలో ప్రవీణులను నియోగించారు. యాగానికి వచ్చే రాజులకు మేడలు కట్టారు. బ్రాహ్మణులకు కుటీరాలు, భోజనాలకు విశాలమైన పందిళ్లు తయారు చేశారు. సమస్తమైన రాజులకు చతుర్వర్ణాల వారికి ఆహ్వానాలు వెళ్ళాయి. మిథిల రాజైన జనకునికి, కాశీరాజుకు, దశరథుని మామగారైన కేకేయ మహారాజుకు, రోమపాదుడికి ప్రత్యేకంగా ఆహ్వానాలు వెళ్ళాయి. అనేక మంది రాజులను సుమంత్రుడు స్వయంగా వెళ్ళి ఆహ్వానించాడు. రావలసిన వారంతా వచ్చి బసలలో విడిది చేశారు. మంచి రోజు మంచి ముహూర్తము చూసుకొని dashrathudu యజ్ఞశాలకు బయలుదేరి వచ్చాడు. యజ్ఞకర్మ ఆరంభమైంది. మొదటి హవిర్భాగం ఇంద్రునికి అర్పించి హోమం సాగించారు. యజ్ఞశాల అతిథులతో కలకలలాడింది. భోజనం రాసులుగా పోశారు. వర్ణ విచక్షణ లేకుండా అందరికీ తృప్తిగా భోజనాలు పెట్టించి వస్త్రదానం చేస్తూ వచ్చారు. అశ్వమేధం మూడు రోజుల యాగం. అది శాస్త్రోక్తంగా ముగియగానే dashrathudu తన చేత యజ్ఞం చేయించిన ఋత్విజులకు భూమిని యావత్తు దానం చేశాడు. వారు రాజుతో, మహారాజా, భూమిని పాలించటం మా వల్ల అయ్యే పని కాదు. అందుచేత మాకు భూమి బదులు మనులో, బంగారమో, గోవులో మరొకటో ఏది సిద్ధంగా ఉంటే అది ఇప్పించు అన్నారు. dashrathudu వారికి పది లక్షల గోవులు, నూరు కోట్ల బంగారము, నాలుగు వందల కోట్ల వెండి దానం చేశాడు. తమకు ముట్టిన ధనమంతా బ్రాహ్మణులు ఋష్యశృంగుడికి, వశిష్ఠుడికి సమర్పించారు. వశిష్ఠుడు మొదలైన వాళ్ళు దాన్ని వంతుల ప్రకారం పంచుకున్నారు. ఇంతలో ఒక దరిద్ర బ్రాహ్మణుడు వచ్చి దశరథుని ముందు చెయ్యి చాచాడు. dashrathudu వెంటనే తన చేతి కడియము తీసి ఆ బ్రాహ్మణుడికి ఇచ్చేశాడు. బ్రాహ్మణులందరూ దశరథుణ్ణి దీవించారు.
అశ్వమేధం పూర్తి కాగానే ఋష్యశృంగుడు dashrathudu చేత పుత్రకామేష్టి చేయించాడు. ఆయన అగ్నిలో వేల్చే హవిస్సులు పుచ్చుకోవటానికి సమస్త దేవతలు అక్కడికి వచ్చి తమ తమ ఉచిత స్థానాలలో కూర్చున్నారు. అప్పుడు దేవతలు బ్రహ్మతో రావణాసురుడు తమను పెడుతున్న కష్టాలు వివరించి చెప్పుకున్నారు. దానికి బ్రహ్మ, దుర్మార్గుడైన రావణుడు దేవ దానవ గంధర్వ యక్ష రాక్షసుల చేత చావు లేకుండా వరం అడిగాడు గాని మనుషుల మీది తేలిక భావం కొద్దీ వారి వల్ల చావు లేకుండా వరం కోరలేదు. ఇడుగో మహావిష్ణువు dashrathudu భార్యలలో ఒకరికి కొడుకుగా జన్మించి నర రూపంతో రావణాసురుణ్ణి సంహరిస్తాడు అని చెప్పడంతో దేవతలు పరమానందం చెందారు. ఇంతలో హోమగుండం నుంచి కళ్ళు జిగేలుమనే ఒక మహాభూతం పైకి వచ్చింది. ఆ భూతం తన చేతులలో ఒక కలశాన్ని పట్టుకొని ఉన్నది. కలశం మేలిమి బంగారుతో చేసినది, దానిపై మూత వెండిది. ఆ భూతం దశరథునితో, ఓ రాజా, దేవతలు ఈ కలశంలో తాము వండిన పాయసాన్ని నింపి ఇచ్చారు. ప్రజాపతి ఆజ్ఞపై నేను దీన్ని తెచ్చాను. ఈ పాయసాన్ని నీ భార్యలకు ఇచ్చినట్టయితే వారికి గర్భోత్పత్తి అయి కొడుకులు కలుగుతారు అన్నది. dashrathudu పరమానందంతో ఆ కలశాన్ని అందుకొని భూతానికి ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. వెంటనే భూతం అంతర్ధానమైపోయింది. అంతటా dashrathudu ఆ కలశంలో ఉండే పాయసంలో సగభాగమును కౌశల్యాదేవికి ఇచ్చాడు. మిగిలిన సగంలో అర్ధ భాగమును సుమిత్రాదేవికి ఇచ్చాడు. మిగిలిన పావు భాగములో సగభాగాన్ని కైకేయికి ఇచ్చాడు. మిగిలిన పరక భాగాన్ని సుమిత్రకు ఇచ్చాడు. ఈ విధంగా పుత్ర సంతాన ప్రాప్తికై పాయసాన్ని ముగ్గురు రాణులకు విడివిడిగా dashrathudu పంచాడు. ఆ ముగ్గురు రాణులు దశరథుని నుండి పాయసాన్ని స్వీకరించి అది తమకు జరిగిన సన్మానమని భాగ్యంగా భావించి సంతోషంతో పొంగిపోయారు. త్వరలోనే కౌసల్య, సుమిత్ర, కైకేయి గర్భవతులైనారు. ఒక వంక మహావిష్ణువు మానవుడుగా అవతరించడానికి ప్రయత్నాలు సాగుతూ ఉంటే, ఇంకో వంక బ్రహ్మ ఆజ్ఞ చొప్పున దేవతలు కామరూపులైన వానరులను సృష్టించారు. దేవేంద్రుడి చేత వాలి, సూర్యుడి చేత సుగ్రీవుడు, బృహస్పతి చేత తారుడు, కుబేరుడి చేత గంధమాదనుడు, విశ్వకర్మ చేత నలుడు, అగ్ని చేత నీలుడు, అశ్విని దేవతల చేత మైంద ద్వివిదులు, వరుణుడి చేత సుషేనుడు, పర్జన్యుడి చేత శరభుడు, వాయుదేవుడి చేత హనుమంతుడు సృష్టింపబడ్డారు. వీరందరూ మహాబలులైన వానర శ్రేష్ఠులు. ఇతర దేవతల చేత వేల సంఖ్యలో వానర మూక సృష్టింపబడ్డది. వానరులతో పాటే ఎలుగుబంట్లు, కొండముచ్చులు కూడా రావణ వధ కోసం సృష్టింపబడ్డారు. ఈ వానరులు ఋష్యమూకం అనే పర్వతం దగ్గర స్థిరపడి వాలి సుగ్రీవులను తమ రాజులుగా చేసుకొని నలుడు, నీలుడు, హనుమంతుడు మొదలైన వారిని మంత్రులుగా పెట్టుకొని జీవించసాగారు.
యజ్ఞం ముగిసిన పిమ్మట ఒక సంవత్సర కాలం గడిచింది. పన్నెండవ నెలలో చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రాన కౌసల్య రాముణ్ణి ప్రసవించింది. పుష్యమి నక్షత్రంలో కైకేయికి భరతుడు పుట్టాడు. ఆశ్లేష నక్షత్రంలో మిట్ట మధ్యాహ్నం వేళ సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు కలిగారు. అయోధ్య నగరంలో పౌరులు ఉత్సవాలు చేసుకున్నారు. వీధులు జనంతోనూ నాట్యం చేసేవాళ్లతోనూ గాయకులతోనూ కిటకిటలాడిపోయినాయి. dashrathudu అంతులేని గోదానాలు అన్న ప్రదానాలు చేయించాడు. నలుగురు పిల్లలు క్రమంగా ఎదిగి పెద్దవారు అవుతున్నారు. ఒకే తల్లి బిడ్డలు కాకపోయినా రామలక్ష్మణులు ఎప్పుడూ కలిసే ఉండేవారు. ఒకేసారి భోజనం చేసి ఒకే చోట నిద్రపోయేవారు. అదేవిధంగానే భరత శత్రుఘ్నులు ఎప్పుడూ జంటగా తిరిగేవారు. వారు నలుగురు వేదశాస్త్రాలు అధ్యయనం చేసి విలువిద్యలో ఆరితేరి తండ్రికి ఎప్పుడూ సేవలు చేస్తూ యవ్వనవంతులైనారు. dashrathudu వారి వివాహాలను గురించి మంత్రులతోనూ పురోహితులతోనూ ఆలోచనలు ప్రారంభించాడు. రాజు మంత్రులు ఈ ఆలోచనలో ఉన్న సమయంలో ద్వారపాలకులు వచ్చి తొట్టుపడుతూ, మహారాజా, కౌశిక వంశ శ్రేష్ఠుడు గాది రాజకుమారుడు విశ్వామిత్ర మహర్షి తమ దర్శనాన్ని కోరి వచ్చి ద్వారం వద్ద ఉన్నారు అని చెప్పారు. వెంటనే dashrathudu పురోహితుల్ని వెంటబెట్టుకుని విశ్వామిత్రుడికి ఎదురుగా వెళ్ళి ఆర్ఘ్య పాద్యాలతో పూజించాడు. అప్పుడు విశ్వామిత్రుడు, రాజా, నీవు నీ ప్రజలు క్షేమంగా ఉంటున్నారా? శత్రు భయమేమీ లేదు కదా అని కుశల ప్రశ్నలు చేసి వశిష్ఠాది మునులను పలకరించి రాజభవనం ప్రవేశించి ఉచితాసనం మీద కూర్చున్నాడు. మహాముని, మీ రాక నాకెంతో ఆనందాన్ని కలిగించింది. నా వల్ల మీకు కావలసినది ఏమిటి అని dashrathudu విశ్వామిత్రుడితో అన్నాడు. విశ్వామిత్రుడు ఈ మాటకు సంతోషించి, రాజా, నేను వచ్చిన పని నెరవేర్చి సత్యసంధుణ్ణి అనిపించుకో. నేను ఒక యాగం తలపెట్టి ఆరంభించేసరికి ఇద్దరు రాక్షసులు బల పరాక్రమవంతులు నా యాగ వేదికపై రక్త మాంసాలు కుమ్మరించి అపవిత్రం చేసి నా వ్రత సంకల్పం పాడు చేశారు. ఆగ్రహించి వారికి శాపమిద్దామంటే నా వ్రత సంకల్పం భంగమవుతున్నది. అందుకని బయలుదేరి ఇక్కడికి వచ్చాను. నా వెంట నీ పెద్ద కొడుకైన రాముణ్ణి పంపించు. నా యాగాన్ని మారీచ సుబాహులు అనే ఈ రాక్షసులు భగ్నం చేయకుండా ఆ కుర్రవాడు రక్షిస్తాడు. రాముడు ఆ రాక్షసులను సులువుగా చంపగలడు. ఆ సంగతి వశిష్ఠుడు కూడా ఎరుగును అన్నాడు. ఈ మాటలు వినగానే దశరథుడికి గుండె బ్రద్దలైనట్లయింది. భయము దుఃఖము ముంచుకొచ్చాయి. ఆయన సింహాసనం మీద నుండి లేచి గడగడ వణుకుతూ, మహాముని, రాముడు పసివాడు, వాడికి ఇంకా పదహారేళ్లైనా నిండలేదు. వాడికి విలువిద్య కూడా సరిగ్గా రాదు. వాడు రాక్షసులతో ఎక్కడ యుద్ధం చేస్తాడు? నా దగ్గర ఒక అక్షౌహిణి సేన ఉన్నది. నేనే వచ్చి ఆ రాక్షసులను చంపేస్తాను. ఇంతకు ఆ రాక్షసులు ఎవరు? ఎంత ఒడ్డు పొడుగు ఉంటారు? ఎవరి కొడుకులు అన్నాడు.
దానికి విశ్వామిత్రుడు ఇలా చెప్పాడు. రావణుడు అనే రాక్షసరాజును నీవు ఎరుగుదువు కదా. అతడు బ్రహ్మను మెప్పించి గొప్ప శక్తులను పొందాడు. ఇంతకు ఆ రావణుడు విశ్రవసుడి కొడుకు, కుబేరుడికి సాక్షాత్తు తమ్ముడు. అతను స్వయంగా యాగభంగం చేయలేనప్పుడు ఈ బలశాలులైన మారీచ సుబాహులను పంపుతూ ఉంటాడు. ఓయమ్మో, రావణుడే! అతడి ముందు నేనే నిలవలేను కదా. పసివాడు రాముడెలా నిలుస్తాడు? ఆ మహాశక్తిమంతుడిపైకి రాముణ్ణి పంపించటం ఎంత మాత్రము పొసగదు అన్నాడు dashrathudu. కోపంతో విశ్వామిత్రుడి కళ్ళు ఎర్రబడ్డాయి. మహారాజా, ఆడిన మాట తప్పేవాడివనే అపకీర్తి మోస్తూ సుఖంగా ఉండు అంటూ ఆయన చివాలున లేచాడు. అప్పుడు వశిష్ఠుడు దశరథుణ్ణి మందలిస్తూ, రాజా, నీవు చేయరాని పని చేస్తున్నావు. ఆడిన మాట తప్పి ఇక్ష్వాకు వంశానికి కలంకం తెస్తున్నావు. విశ్వామిత్రుడంటే ఎవరనుకున్నావు? ఆయనకు తెలియని అస్త్రం లేదు. కొత్త అస్త్రాలు కూడా సృష్టించగలవాడు. ఆయన ఆ రాక్షసులను చంపలేక ఇంత దూరం వచ్చాడనుకున్నావా? నీ కొడుకులకు మేలు చేసేటందుకు వచ్చాడు. రాముణ్ణి చింత లేకుండా ఆయన వెంట పంపు. ఆయన వెంట ఉండగా అతనికి ఏ ప్రమాదము రాదు అని బోధించాడు. ఈ మాటలతో ధైర్యం తెచ్చుకున్నవాడై dashrathudu రామలక్ష్మణులను పిలిపించి వారిని విశ్వామిత్రుడికి అప్పగించాడు. విశ్వామిత్రుడు ముందు నడుస్తుంటే చక్కగా అలంకరించబడిన రామలక్ష్మణులు ఒకరి వెనక ఒకరుగా ఆయనను అనుసరించారు. వారిద్దరి వద్ద ధనుస్సులు ఉన్నాయి. వారి చేతులకు ఉడుముతోలుతో చేసిన తొడుగులు ఉన్నాయి. వేళ్లకు కూడా తొడుగులు ఉన్నాయి. వారు చేతులలో కత్తులు పట్టుకొని విశ్వామిత్రుడి వెనకగా నడవసాగినారు.